హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి నేను మంగళవారం నైట్ తీసిన వీడియో అండి. ఇంకా రాత్రి అయితే నేను అప్పుడప్పుడు అనుకొని నేను కొబ్బరి కచ్చికాయలు చేశానండి. నేను బొల్లారి కొబ్బరి ఉంటుందండి. మా అమ్మ, మీరు మన వీడియోలు చూసినట్టయితే మా అమ్మమ్మ నాకు సారా తీసుకొచ్చింది కదండి. ఆ కొబ్బరి గిన్నెలు రెండు ఉంటే నేను ఇక్కడ మా అమ్మ ముందే తుడిమిట్టినది కొబ్బరి. నేను చేద్దాం అనుకున్నాను అప్పుడే, కానీ అప్పుడు టైం లేక నేను చేయలేదు. కచ్చికాయలు వచ్చేసి ఇంకా అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టింటిని. ఇంకా మళ్ళీ సడన్గా మతికొచ్చి నేను ఇంకా నాకు ఇంకా నేను చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి కొబ్బరిలో చూడండి నేను ఏమేమి చేసుకుంటున్నాను, ఎలా చేసుకుంటానో కచ్చికాయలు చూడండి. ఇక్కడ కలుపుతున్నాను. కొబ్బరి తుడుము బట్టి పెట్టుకున్నా అండి. ఆ కొబ్బరి వేసుకున్నాక తర్వాత చక్కెర వేసుకున్నా అండి. చక్కెర మనం స్వీట్ ఎంత తింటే అంత వేసుకోవచ్చండి. మేము కొంచెం తక్కువ స్వీట్ తింటాం కాబట్టి నేను తక్కువనే వేసుకున్నాను అండి చక్కెర వచ్చేసి. అలాగే దీనిలో ముంతమాడి పప్పు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఇంకా తింటుంటే ఆడాడ తగులుతుంది ముంతమాడి పప్పు, భలే టేస్ట్ సూపర్ ఉంటుందండి. రెండు అలాగే యాలకల పొడి కూడా కలుపుకున్నాను అండి. నేను యాలకల పొడి క్లిప్ ఆడ మిస్ అయిపోయింది, అందుకు నేను చూపించలేకపోయినాను. యాలకల పొడి కూడా వేసేసాను. మొత్తం కలుపుకొని ఇక్కడ నేను చక్కెర సరిపోయిందా లేదా అని చూస్తున్నాను. కొంచెం తక్కువైందండి, కానీ కొంచెం మళ్ళీ వేసుకుంటున్నాను చక్కెర వచ్చేసి. సూపర్ ఉంటాయండి కొబ్బరి కచ్చికాయలు మటుకు. అప్పుడప్పుడు అనుకొని నేను చేసిన అన్ని చూడండి. అందులో కొంచెం చక్కెర కూడా వేసిన చూడండి. తర్వాత ఇక్కడ నేను పిండి ముందే నానబెట్టి పెట్టానండి. గోధుమ పిండి ఒక అర్ధ గంట ముందు నానబెట్టి ఇట్లా గుండ్లు వేసుకుంటున్నాను. గోధుమ పిండి ఎంత బాగా నానితే అంత బాగుంటుందండి. కచ్చికాయలు కూడా బాగా వస్తాయి. మనం రేకులు కూడా బాగా రౌండ్ రుద్దుకోవాలండి, అప్పుడు షేపు బాగుంటుంది. కచ్చికాయల షేపు బాగా వస్తుందండి. నేను కూడా 2-3 సార్లు అన్ని చేసినా కానీ అప్పుడు కొంచెం సరిగ్గా రాలేదు. ఇంక ఇది మూడోసారి నేను చేయడం, మళ్ళీ ట్రై చేస్తున్నా బాగా వచ్చాయో లేదో అనుకుంటా చేస్తున్నాను. కానీ భలే బాగా వచ్చినాయండి. చేయొచ్చంటే ఇంకా చేయాలనిపిస్తుంది నాకు. ఇంక ఒక్కదాన్నే అండి నేను ఇంకా చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి రాత్రి 9 గంటలకు నేను మొదలు పెడితే 12 అయిందండి చేసేగల. ఒక్కదాన్ని ఇంక రేకులు రుద్దుకొని అల్లుకొని కాల్చుకొని అందుకు ఇంకా మా ఆయన వచ్చేసి నాకు ఇక్కడ వీడియో తీస్తున్నాడండి. చూడండి అన్ని రేకులల్లో రుద్ది పక్క పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ కొబ్బరి కచ్చికాయలు వేసుకుంటున్నాను అండి. తర్వాత మళ్ళీ బాదం పప్పు ముంతమాడి పప్పు వేసి నేను చక్కెర యాలకుల పొడి వేసి మిర్చి పట్టి పెట్టానండి. అది ఆ కచ్చికాయలు కూడా చేస్తాను అండి, అది కూడా చూపిస్తా చూడండి. ఇవల్ల రేకులు రుద్దుకుంటానండి. నేను కచ్చికాయలకు చిన్న తప్పు చేశాను అండి. ఎందుకంటే రేకులు అనేది కొంచెం మందంగా రుద్దినాను. కొంచెం కొంచెం ఒక్క రవ్వ పతలాగా రుద్దుకుంటే బాగొచ్చు, అందుకు కొంచెం మెత్తగా ఉన్నాయి కచ్చికాయలు నావి.
అందుకని ఇంకా ఇక్కడ చూడండి, ఇంకా కొంచెం ఒక రవ్వ పతలాగా రుద్దింటే బాగుండు, కొంచెం మందం రుద్దినాను, అందుకు మెత్తగా ఉన్నాయి. కానీ మరుసటి రోజుకి మటుకు గట్టిగా అయినాయిలేండి, బాగుండే కజ్జికాయలు. తింటంటే తినాలనిపిస్తుందండి, అస్సలు సూపర్ ఉంటాయండి. కొబ్బరితో ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. ఇంకా ఈ బల్లారి కొబ్బరి వచ్చేసి ఇంకా కూరలోకి కానీ ఏ దానిలోకి బాగుండదు వేసుకోనీకైనా కానీ, బిస్సుగా అందులో తీపిగా ఉంటుంది కొబ్బరి వచ్చేసి. అందుకని నేను ఇట్లా కజ్జికాయలు చేసుకుంటాను అండి ఎప్పుడు, ప్రతి సంవత్సరం అంతే. మా అమ్మ తెచ్చాదే కొబ్బరి, నేను ఇంకా ఇట్లా కజ్జికాయలు చేసుకుంటే ఎందుకు వేస్ట్ కావాలా కొబ్బరి గిన్నెలని. చూడండి, ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కలుపుకునే కొబ్బరి పొడి అల్లా ఇంకా ఇట్లా రేకు రుద్దుకొని దాంట్లో పెట్టుకొని చూడండి కజ్జికాయ షేప్లో బాగా ఒత్తుకుంటున్నాను అండి. ఈ కజ్జికాయలు వచ్చేసి నేను అలా లేదండి, బాదం పప్పు పొడి వేసిన చూడండి, అది మటుకు అల్లినా అది చూపిస్తా చూడండి, మీరు లాస్ట్ వరకు చూడండి వీడియో, బాగుంటుంది అసలు, ఇంట్రెస్ట్గా ఉంటుంది. అంతే కదండి, మనం తినాలంటే కష్టపడితేనే ఏదైనా వచ్చది. <laughs> అందుకని కానీ చాలా సేపు కూర్చున్నాను, నాకు నడుములు అందుకు భలే నొప్పి లేసినాయండి ఎంతసేపు కూర్చున్నా కాబట్టి. ఇంకా మంచికి బేజారు వచ్చిపోయింది అసలు. ఇక్కడ చూడండి, బాగా ఇంకా విడిపోతే మళ్ళీ అంత నూనె ఎలా భంగం అవుతుంది, నీట్గా ఒత్తుకుంటున్నా అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, షేప్ బాగా వచ్చింది కదండి. <laughs> అన్నీ చూడండి అట్లా ఒత్తి పెట్టుకున్నాను కొబ్బరి కజ్జికాయలు. మేమైతే మా ఊరికెళ్ళైతే లొట్ట కజ్జికాయలు అంటారండి దీనిలను, కొబ్బరి కజ్జికాయలని ఒక్కొక్కరు ఒక విధంగా పిలిచారు. నేను కొబ్బరి కజ్జికాయలు అని చెప్తున్నాను. <laughs> మా ఊర్లో అయితే లొట్ట కజ్జికాయలు అంటారండి, ఎక్కువ సైబులు చేస్తారు ఇది మా ఊర్లో అయితే, అందుకు లొట్ట కజ్జికాయలు అని పేరు ఉంది దానికి దీనిలకు. <laughs> నేను వచ్చి కొబ్బరి కజ్జికాయలు చెప్తున్నాను. చూడండి, ఇంకొకటి కూడా చేసుకుంటున్నాను. లొట్ట కజ్జికాయలు ఎందుకు వచ్చిందంటే దానిలో కొబ్బరి పొడి కొంచెం పెట్టి అంత రేకి ఉంటుంది, అంత లొట్ట లొట్ట ఉంటుందని <laughs> లొట్ట కజ్జికాయలు అని వచ్చి పేరు వచ్చేసిందంట దానిలకు. <laughs> ఇక్కడ వచ్చి నేను కొంచెం కొబ్బరి పొడి దండి పెట్టుకొని బాగా చిన్నగా చేసుకుంటున్నానండి. మధ్య రకంగా కజ్జికాయలు అంత పెద్దగా లేకుండా మరీ అంత చిన్నగా లేకుండా ఇట్లా మధ్య రకం చేసుకుని చూడండి. మీకు నచ్చిందండి, నచ్చితే కానీ ట్రై చేయండి. అలాగే నేను ఎలా చేశానో కజ్జికాయలు ఏం కథ అని కామెంట్లో చెప్పండి. <laughs> చూడండి ఇక్కడ ఇది చూడండి, బాదం పప్పు, ముంతమండ పప్పు, చక్కెర, యాలకుల పొడి వేసి మిర్చి పట్టి పెట్టానండి. పట్టి ఇవి ఒక రకం కజ్జికాయలు చేస్తున్నాను. ఏ సువర్ణక్క అప్పుడప్పుడు ఎందుకు అంత రాత్రి వరకు మేలుకొని చేయాలని అనుకున్నారు. ఎందుకంటే నేను అనుకొని ఇంకా మరుసటి రోజు ఊరికి పోతున్నాను అండి మా ఊరికి. ఇంకా పోయి మా అమ్మలకి ఇన్ని ఇచ్చేసి వద్దాంలే, మాకు ఇన్ని మా అమ్మలకి ఇన్ని అని నేను ఇక్కడ అప్పుడప్పుడు అనుకొని చేసిన అండి. ఇంకా రేపు ఊరికి పోతున్నా కదా, తీసుకొని పోదాంలే వాళ్ళు తింటారు కదా అని. అందుకని ఇంక అంత <laughs> 12 వరకు అండి అసలు అలసట వచ్చింది మంచిగా చేసేగల నాకు ఒక్కదాన్ని అయ్యి. ఇంకా అలసట లెక్క వచ్చేసింది. ఇంకా చేసి తీసుకుపోయినండి. మా నాయనలు కానీ మా అమ్మ కానీ భలే బాగా చేసినవి అన్నారు. ఆ వీడియో కూడా మీకు వస్తుందిలేండి, నేను ఊరికే వీడియో కూడా పెట్టేస్తానులేండి. తీసినాను ఊరికే పోయినా ఎమ్మడే వచ్చేసినాను, ఎక్కువసేపు ఉండలేదు నేను. 3 గంటలు 4 గంటలు ఉన్నా పొద్దున పోయినా సాయంత్రానికి వచ్చేసానండి. మాకు దగ్గరనే అండి మా ఊరు వచ్చేసి నంద్యాల అలమూరు దగ్గరనే అండి. అసలు ఒక ముక్కాలు గంట జర్నీ అంతే. అందుకే ఇంకా పోయి ఇచ్చేద్దాంలే, ఇంకా చేసినాం కదని నేను అప్పుడప్పుడు అనుకొని చేసిన అండి అంతే. చూడండి ఇక్కడ ఇవి కచ్చకాయలు వచ్చేసి అల్లుతున్నా అండి. ఇది పొడి కాబట్టి చాలా లేట్ అవుతుందండి. అవి అంటే కొబ్బరి కాబట్టి అంత ఏం భయం లేదు, కానీ ఇది పొడి కాబట్టి రేక్ అనేది అతకనే అతకదండి అస్సలు. ఒత్తి ఒత్తి నేను నీట్గా ఇట్లా చూడండి ఇవి అల్లినా చూడండి ఎంత నీట్గా అల్లినాను, సూపర్ ఉంది కదండి. నాకైతే భలే నచ్చింది. ఇట్లా నేను మూడోసారి అండి చేయడం. ఫస్ట్ 2 సార్లు మటుకు సరిగ్గా రాలేదు, ఉండే మాట చెప్పుకోవాలి కదండి, సరిగ్గా రాలేదు. ఈసారి మటుకు భలే కుదిరినాయండి అసలు. ఎట్టొచ్చాయో ఏం కథనో అనుకున్నా నేను, కానీ అల్లే కొద్దీ అల్లాలనిపిస్తుంది అండి అస్సలు. భలే స్మూత్గా పిండి అందుకు భలే వచ్చినాయండి కచ్చికాయలు వచ్చేసి. చూడండి ఇంకొకటి కూడా చూపిస్తున్నా. అట్లా పొడి అల్లా వేసుకోవాలండి. ఇంకా పప్పుల పొడి కూడా అంతే అండి, సేమ్ ఇట్లనే చేసుకోవాలి కచ్చికాయలు వచ్చేసి. నేనైతే ఇట్లా చేసుకుంటాను, ఇంకా నాకు వచ్చినట్టు నేను చేసేసుకుంటున్నాను. ఇంకా రేకల్లా అట్లా ఒత్తుకోవాలండి, ఇట్లా సైడ్లకు బాగా ఒత్తుకోవాలండి. ఎందుకంటే మళ్ళీ ఇడిపోతే నూనె ఎల్లా నల్లగా అవుతుందండి, బాగుండదు పొడెల్లా బయటకు వచ్చి. అందుకని నేను బాగా ఒత్తుకుంటున్నాను అండి. ఇక్కడ రేకు వచ్చేసి సైడ్ల కల్లా చూడండి నీట్గా ఒత్తేసుకుంటున్నాను. ఇంకా ఒత్తేసినాక తర్వాత నేను అల్లుకుంటున్నాను అండి. ఇక్కడ వచ్చేసి ఇడిపోకూడదండి, ఇడిపోతే మళ్ళీ నూనె ఎల్లా నల్లగా అవుతుంది, ఆ పొడి ఎల్లా పడి నూనెలో. అందుకని ఇక్కడ చూడండి ఎంత బాగా అల్లుతున్నాను. నాకైతే అల్లే కొద్దీ అల్లాలనిపిస్తుంది అండి, అంత నీట్గా వచ్చినాయి అసలు కచ్చికాయలు భలే వచ్చినాయండి. ఈ పిండి వచ్చి లోపల అయితే మెల్ట్ అయిపోయిందండి, అసలు మెత్తగా అయిపోయి కవ్వలెక్క ఉందండి అసలు. బాదం పప్పు ముంతమడ పప్పు అయితే నేను ఇంకా కాల్చిన కదండి కచ్చికాయలు. కాల్చినాక తింటంటే లోపల ఈ పిండి వచ్చేసి బాగా మెత్తగా ఇంకా పొడి పొడి లేకుండా కవ్వలేక అయిపోయిందండి. భలే టేస్ట్ ఉందండి, సూపర్ ఉంది అసలు. చూడండి ఇక్కడ చూడండి నీట్గా ఎట్ట వెళ్ళినాను, దాంట్లో తోక ఎంత జంప్ వెళ్ళినాను మళ్ళీ తోకలేక. మీకు నచ్చితే కానీ ట్రై చేయండి. అన్నీ చూడండి అట్లా అల్లి పెట్టినాను. ఇంకా దానికి ఆడబెట్టాలా అని ఆలోచన చేస్తున్నా, స్థలం లేదండి. మళ్ళీ ఒకదాని మీద ఒకటి వచ్చే అవి ఇంకా అతుకపోతాయండి. అందుకని ఇంకా నేను విడివిడిగా వేసుకున్నాను. ఇంకా చూడండి ముందే ఇంకా <clears throat> కొబ్బరి కచ్చకాయలు నేను కాల్చి పక్క పెట్టేసిన ఒక గిన్నెలో. ఇవి వచ్చేసి ఇంకా బాదం పప్పు ముంతమడ పప్పు వేసిన కచ్చకాయలు అండి అల్లినవి. ఇవి కూడా చిన్నగా వేసి ఇంకా కాల్చున్నాను.
చూడండి, చిన్న మధ్య రకం మంట పెట్టుకొని కాల్చుకోవాలి, నిదానంగా తిప్పేసుకోవాలండి. ఎందుకంటే ఇది ఇంకా అల్లిన కజ్జికాయలు కాబట్టి పలిగే అవకాశం ఉంటుంది. చూడండి, ఆల్రెడీ ఒకటి పలిగిపోయింది. నూనె కూడా కింద చూడండి కొంచెం నలుపు వచ్చింది, గసాల పడి కొంచెం. కానీ మీకు నచ్చితే కనుక ట్రై చేయండి, సూపర్ ఉంటాయండి అసలు, భలే బాగుంటాయండి అసలు. చూడండి, మొత్తం అలా కాల్చుకునే చూడండి ఎంత బాగుంది. ఆ కలర్ రావాలండి కజ్జికాయలు, బాగుంటాయి. మా నాయన అయితే ఇంకా మెచ్చుకునే అంట మా అమ్మ చెప్తుందండి. ఇంక నేను ఎమ్మడిచ్చి ఇంకా వచ్చేసిన కదండి, ఇంకా బాగా చేసింది సువర్ణ, బాగున్నాయి అని అన్నాడంట మా నాయన తిని. చూడండి కజ్జికాయలు ఎంత బాగా వచ్చినాయో, సూపర్ వచ్చాయండి. ఇంకొక వేసుకుందామండి, ఇంకా మిగతా కూడా ఉన్నాయి కాల్చుకుందాము. 12 అయిందిలేండి ఇక చేసేయగల. నాకైతే ఒక దిక్కు ఇంకా నిద్ర వచ్చింది. ఇంకా ఏమంటే ఇంకా అట్లనే చేసుకుంటున్నా, మళ్ళీ తెర ఊరికి పోయేది ఉందిలే ఇంకా ఇచ్చేద్దాము అని ఇంకా నేను అప్పుడప్పుడు అనుకుని అన్నీ చేసిన అండి. చూడండి, మొత్తం అలా ఇంకా కాల్చి పెట్టుకున్నాను. తర్వాత చూడండి ఇంకా రెండు గిన్నెలలో వేసుకున్నాను చూడండి, చూపిస్తా చూడండి ఆ కజ్జికాయలు ఏం కథ అని. ఆ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలండి, బాగుంటుంది చూడండి. ఎంత చూడండి ఎన్ని ఉన్నాయో కజ్జికాయలు. ఇవి వచ్చేసి కొబ్బరి కజ్జికాయలండి. తింటుంటే తినాలనిపించింది కొబ్బరి కజ్జికాయలు, ఎందుకంటే నేను స్వీట్ తక్కువ వేసినాను కానీ భలే టేస్ట్ ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి. మాకైతే సరిపోతాయి, తీపి ఎక్కువ తినేటోళ్ళకైతే సరిపోవండి, మళ్ళీ చెప్తున్నాను. ఇవి వచ్చేసి ముంతమడపప్పు, బాదం పప్పు అవి వెళ్ళేసుకుని చేసుకునే కజ్జికాయలండి. అందుకు సపరేట్ సపరేట్ పెట్టేసినాను. చూడండి ఎంత బాగున్నాయి అసలు. తిందామంటే ఇంకా వేడి వేడిగా ఉన్నాయండి. ఇంకా యాడ 12 గంటలప్పుడు యాడ తింటాంలే ఇంకా అని నేను తినలేదు. ఇంకా చేసేగానే ఇంకా అలసట లేక నా ఫేస్ చూస్తేనే మీకు అర్థమవుతుంది చూడండి. ఇక గిన్నెలు ఇంకా కాలిపోతున్నాయండి, అందుకు <laughs> పట్టుకోలేకుంటున్నాను. ఇంకా అంతే అండి మేడం వీడియో. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.